అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఎవరి జీవితం అయినా హ్యాపీగా ఉండాలంటే, ధైర్యంగా బ్రతకాలని అంటే భరోసా ఇచ్చేటటువంటి అంశాలు ఏంటి అన్న దాని గురించి ఈరోజు మాట్లాడదాం. ప్రతి మనిషి చాలా హ్యాపీగా ఏ విధమైనటువంటి భయం లేకుండా, ఎవరికి భయపడకుండా జీవితాన్ని లీడ్ చేయాలని కోరుకుంటూ ఉంటాడు. కానీ జీవితంలో అదంత సులువైనటువంటి పని కాదు. ఎవరో ఒకరికి లొంగి ఉండటం, ఎవరో ఒకరు భయపెడితే భయపడటం, లేకపోతే అభద్రతా భావంతో జీవితాన్ని గడపటం, ఇవన్నీ కూడా మరి నిత్య జీవితంలో అందరూ ఫేస్ చేస్తున్నటువంటి సమస్యలు. ఏ మనిషి అయినా ధైర్యంగా బ్రతకాలని అంటే కొన్ని అంశాలు ఖచ్చితంగా మనం సాధించుకొని తీరాలి, మన దగ్గర ఉండాలి. అవి లేకపోతే ఎవరో ఒకరికి లొంగి బ్రతకటమే, ఎవరో ఒకరి క్రింద బ్రతకటమే, ఎవరో ఒకరి సహాయ సహకారాలు అర్థిస్తూ జీవించడమే జరుగుతూ ఉంటుంది. వాటిలో ప్రధానమైనటువంటి అంశాలు ఏంటంటే, మనిషి జీవితం సాఫీగా ఉండాలని అంటే తనకి కావలసినంత డబ్బు ఉండాలి. డబ్బు అని అంటే ఆస్తుల రూపంలో పెద్ద పెద్ద డబ్బులు ఉన్నంత మాత్రం చేత అవన్నీ కూడా అలా ఉంటాయంటే ఉండడానికి అవకాశం అనేది లేదు. మనిషికి స్థిరమైనటువంటి ఆదాయం ఉండాలి. తనంతట తాను సంపాదించుకోగలిగింది, అది కూడా ప్రతి నెల ఆదాయం వచ్చేటటువంటి మార్గాన్ని అన్వేషించుకోగలిగితే ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ధైర్యంగా జీవితాన్ని ముందుకు లీడ్ చేయగలుగుతాడు. ఏ మనిషి అయినా ఎదుటి వ్యక్తి దగ్గర చులకనైపోవడానికి ప్రధానమైనటువంటి కారణం డబ్బు లేకపోవటం. ఈ డబ్బు సంపాదించడం అనేదాన్ని మనం ఖచ్చితంగా నేర్చుకోగలగాలి. అటువంటి ఆదాయ వనరును మనం ఏర్పాటు చేసుకోగలగాలి. ఏదైనా కష్టం వచ్చినప్పుడు పర్వాలేదు, ఎవరి దగ్గర చేచాచకుండా ఆ కష్టం నుంచి మనం బయటపడగలుగుతాం అనే, ఆర్థిక సమస్య నుంచి బయటపడగలుగుతాం అనేటువంటి ధైర్యం, ఆ భరోసా మనిషికి కావాలి. దానికోసం మనిషి ఖచ్చితంగా స్థిరమైనటువంటి ఆదాయం వచ్చేటటువంటి మార్గాన్ని ఎంత కష్టమైనా సరే దాన్ని ఏర్పాటు చేసుకునేటువంటి ప్రయత్నం చేయగలిగినప్పుడు మనం కొంచెం ధైర్యంగా బ్రతకగలుగుతాం, ఎవరి దగ్గర చులకనవ్వకుండా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. మరొక ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, మనిషి బ్రతకాలని అంటే జ్ఞానం అవసరం, చదువు అవసరం. ఆ చదువు మనిషిని తన కాళ్ళ మీద తను నిలబడడానికి కావలసినటువంటి శక్తిని ఇస్తుంది. ఏదైనా డబ్బు వచ్చేటటువంటి మార్గాన్ని మనం సంపాదించుకోవాలని అంటే మన దగ్గర ఆ జ్ఞానం అనేది చాలా ప్రధానమైన అంశం. స్కిల్స్ ఉండాలి. చదువు అని అంటే ఇక్కడ కేవలం బుకిష్ నాలెడ్జ్ అనే కాదు, బ్రతకడానికి అవసరమైనటువంటి చేతి వృత్తో, చేతి పనో, తన కాళ్ళ మీద తను నిలబడడానికి అవసరమైనటువంటి నైపుణ్యాలను మనిషి సంపాదించుకోగలిగినప్పుడు ధైర్యంగా ఉండగలుగుతాడు. ఏ విధమైనటువంటి ఇబ్బందులు వచ్చినా దాని నుంచి బయటపడడానికి ఆ జ్ఞానం అనేది తనకు ఉపయోగపడేటువంటి అంశం.
మరొక ప్రధానమైనది ఏంటంటే, మనిషికి ఏ మనిషి అయినా హ్యాపీగా సంతోషంగా ఉండాలంటే ఆరోగ్యం బాగుండాలి. శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం మనిషికి చాలా ప్రధానమైనటువంటి ఆస్తులు. వీటిని సంపాదించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. తినేటువంటి తిండిలో జాగ్రత్తలు తీసుకోవటం, ప్రతిరోజు వ్యాయామం చేయటం, శారీరక బలాన్ని పెంపొందించుకోవటానికి ఏం చేయాలి అవన్నీ చేయటం, మానసికంగా బలంగా ఉండటం కోసం ధ్యానాన్ని చేయటం, లేదా ప్రాణాయామం లాంటి మార్గాలను ఎన్నుకోవటం, శ్వాస సంబంధించినటువంటి ఎక్సర్సైజ్ చేయటం, ఇవన్నీ చేసి శారీరక మానసికమైనటువంటి ఆరోగ్యాన్ని సంపాదించుకోవాలి. పెద్దలు చెప్తూ ఉంటారు ఏంటి, ఆరోగ్యమే మహాభాగ్యం అని. సో డబ్బున్నంత మాత్రం చేత ఆరోగ్యం లేకపోతే ఆ మనిషి సంపన్నుడు కాదు, ఆ మనిషి సంతోషంగా సుఖంగా జీవించడానికి అవకాశం కూడా లేదు. సో ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అది కనుక ఉంటే నువ్వు హ్యాపీగా ఉండగలుగుతావు, ధైర్యంగా జీవించగలుగుతావు. ఆరోగ్యం ఎప్పుడైతే క్షీణించిందో దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అన్నట్టు ప్రతిరోజు ఇబ్బంది పడుతూనే ఉంటాం. ఆరోగ్య సమస్యలు నిన్ను ఏది సరిగా చేసుకునివ్వదు, ఏ ఆలోచన సక్రమంగా చేసుకునివ్వదు. ఈ బాధతో నీ జీవితాన్ని నువ్వు ఎంజాయ్ చేయడానికి అవకాశం కూడా ఉండదు. కాబట్టి ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించి ఆరోగ్యం పాడవకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలన్నీ తీసుకునేటువంటి ప్రయత్నం మనిషి చేయగలగాలి. అలాగే మనిషి సమాజంలో బ్రతకాలని అంటే సమాజం గురించి తెలిసి ఉండాలి. అంటే లోక జ్ఞానం అనేది చాలా ప్రధానమైన అంశం. ఎదుటి వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడో దాన్ని ఎలా తీసుకోవాలి, ఎదుటి వ్యక్తితో మనం మాట్లాడేటువంటి తీరేంటి, ఇవన్నీ చాలా ప్రధానమైనటువంటి అంశాలు. లోకజ్ఞానం లేకపోతే నీ దగ్గర ఎంత డబ్బున్నా ఆ డబ్బు ఆవిరైపోతుంది, అందులో అనుమానమే లేదు. నువ్వు ఎంత తెలివైనటువంటి వ్యక్తివైనా సరే నీ దగ్గర లోకజ్ఞానం లేకపోయి, లౌక్యం లేకపోయి, ఎదుటి వ్యక్తితో వ్యవహారాన్ని నెరిపేటటువంటి ఆ సామర్థ్యాలు లేకపోతే నీ తెలివితేటలు ఎక్కడ కూడా పనిచేయవు. తెలివైనటువంటి వ్యక్తికైనా సరే లౌక్యం తెలిసినటువంటి వ్యక్తి, లోకజ్ఞానం తెలిసినటువంటి వ్యక్తి ఈజీగా జీవితాన్ని లీడ్ చేయగలుగుతాడు. అందుకని జ్ఞానంతో పాటు లోకజ్ఞానాన్ని కూడా పెంచుకునేటువంటి ప్రయత్నం నువ్వు చేయగలిగితే ధైర్యంగా ఈ సమాజంలో ఏ ఇబ్బందులు లేకుండా నువ్వు ఉండడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఈ ధైర్యం ఎప్పుడు వస్తుందని అంటే మనుషులకి ఎవరైనా నీకు వెనుదన్నుగా ఉన్నప్పుడు, ఎవరైనా నీకు సహాయ సహకారాలు అందిస్తున్నప్పుడు, అంటే ఒక కుటుంబం ఉండడం, మంచి వ్యక్తుల యొక్క సంబంధాలను నువ్వు మెయింటైన్ చేయడం, అంటే మానవ సంబంధాల విషయంలో సరైనటువంటి జాగ్రత్తలు నువ్వు తీసుకున్నప్పుడు ఏది కూడా అన్నీ నేనే ఇండివిజువల్గా చేసేసుకోగలను అనేది సాధ్యపడేటువంటి అంశం కాదు. కొన్ని సమస్యలకు కొంతమంది సహాయ సహకారాలు అవసరం అవుతాయి. అందుకని మానవ సంబంధాల విషయంలో, కుటుంబం విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. మంచి వ్యక్తులతో మనం సహవాసం చేస్తూ ఉండాలి. మంచి పనులు చేసినప్పుడు మంచి వ్యక్తులు మనకు తారసపడుతూ ఉంటారు. మానవ సంబంధాల విషయంలో ఎప్పుడూ కూడా ఎవరిని తోలనాడడం కానీ, ఎవరిని నిందించడం కానీ, విమర్శించడం కానీ చేయకుండా చక్కగా మానవ సంబంధాలు నెరిపినప్పుడు అది నీకు చాలా ధైర్యాన్ని, భరోసాని ఇచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది.
ఇటువంటి అంశాలను మనం జాగ్రత్తగా బేరీజ్ చేసుకొని ఏ మనిషి అయినా ధైర్యంగా ఉండాలని అంటే ఆర్థికంగా బలంగా ఉండాలి, కుటుంబ పరంగా లేదా మానవ సంబంధాల విషయంలో బలంగా ఉండాలి, లోకజ్ఞానం, తెలివితేటలు ఉండాలి, జ్ఞానం ఉండాలి. ఇవన్నీ కనుక మనిషి దగ్గర ఉండగలిగితే ఖచ్చితంగా చాలా ధైర్యంగా మనిషి లీడ్ చేయగలుగుతాడు. అంటే అన్నీ ఒక చోట ఉంటాయని అంటే ప్రయత్నం చేస్తే ఉండకపోవడానికి ఏ విధమైన అవకాశం లేదు, ఖచ్చితంగా ఉంటాయి. అందుకని నువ్వు ఇవన్నీ పెంచుకునేటువంటి ప్రయత్నం చేయి. ఎప్పుడైతే నువ్వు చక్కగా చదువుకుని జ్ఞానాన్ని సంపాదించి నైపుణ్యాన్ని పెంచుకున్నావో డబ్బు దాని అంతటా అదే వస్తుంది. ఎప్పుడైతే డబ్బు నీ దగ్గర ఉందో నీకు ధైర్యం వస్తుంది. కావాల్సినటువంటి ఆహారాన్ని తీసుకోవడానికి కానీ ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడానికి చేయాల్సినటువంటి అన్ని రకాల ప్రయత్నాలు చేయడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. సో డబ్బు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మానవ సంబంధాలు బలంగానే ఉంటాయి. కానీ ఆ సంబంధాల విషయంలో నువ్వు తీసుకునేటువంటి జాగ్రత్తలు, నీ డబ్బు చూసి మనుషుల దగ్గరకు వస్తున్నారా లేదా నిన్ను చూసి దగ్గరకు వస్తున్నారా, నీ ప్రవర్తన చూసి దగ్గరకు వస్తున్నారా అన్నది నువ్వు బేరీజ్ చేసుకొని, ఎవరైతే డబ్బును కాకుండా నీ మంచిని కోరుకునేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, నీ మంచిని కోరుకునేటువంటి వ్యక్తులు నీకు దొరకాలని అంటే నువ్వు ఎదుటి వ్యక్తి మంచిని కోరుకునేటువంటి వ్యక్తి అయితేనే దొరుకుతారు. సో ఇవన్నీ ఒకటి ఒకటి ఇంటర్లింక్ ఉన్నటువంటి అంశాలు. సో వీటన్నిటినీ మనం జాగ్రత్తగా చూసుకోగలిగి నువ్వు గనక లైఫ్ని లీడ్ చేయగలిగితే ధైర్యంగా ఉంటావు. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి తలవంచాల్సిన అవసరం లేదు, బానిసగా బ్రతకాల్సినటువంటి అవసరం అంతకన్నా లేదు. సో నువ్వు ఒక ఇండిపెండెంట్ వ్యక్తిగా జీవించాలి అని అంటే ఇవన్నీ మన దగ్గర ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. అది ఎంత కష్టమైనా దాన్ని ఖచ్చితంగా నువ్వు సాధించి తీరాల్సిందే, లైఫ్ హ్యాపీగా ముందుకు వెళ్ళాలని అనుకున్నప్పుడు. కాబట్టి ఎలాంటి ప్రయత్నాలు మీరు చేసి ఏ మనిషికైనా గౌరవం దక్కాలని అంటే ఖచ్చితంగా ఒక అర్హత అనేది సంపాదించుకోగలగాలి. అర్హత ఒక ఉద్యోగం ద్వారా, ఒక అధికారం ద్వారా వస్తుంది. సో దాన్ని సంపాదించుకోవాలని అంటే చక్కగా చదువుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంది. ఇవేమీ తెలియనటువంటి యువత అనవసరంగా సమయాన్ని వృధా చేసుకోవటం, ఈ దేని మీద దృష్టి పెట్టాలో దాని మీద దృష్టి పెట్టకుండా అనవసరమైనటువంటి వాటి మీద దృష్టి పెట్టి ఇబ్బందులు పడుతున్నది ఈరోజు సమాజంలో చూస్తూ ఉన్నాం. దేశ భవిష్యత్తు యువత మీద ఆధారపడి ఉంది. అందుకని అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చకుండా ముందు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడడానికి ఏం చేయాలో, ఏమి నేర్చుకోవాలో అవన్నీ నేర్చుకొని తర్వాత మిగిలిన విషయాల మీదకి నువ్వు వెళ్తే నీ లైఫ్ చాలా హ్యాపీగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మీరు ఆచరించి మనకి కూడా ఉన్నతమైనటువంటి స్థితి వచ్చేలాగా, మనం కూడా సమాజంలో తలెత్తుకుని తిరిగే విధంగా ఉండేలాగా ప్రయత్నం చేయాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.